హాయ్ అండి, ఇది pandu mirchi tomato pachadi. చిన్న చిన్న చిట్కాలతో పండుమిర్చి ఎంత వేసుకోవాలి, ఇప్పుడు ఎంత వేసుకోవాలి, లేదా మార్చి నెలలో ఎంత వేసుకోవాలి, ఈ కరెక్ట్ కొలతలతో చెప్తాను. Welcome to Aha kitchen, నేను మీ అనురాధ. ఇలా పండుమిర్చి టమాటాలు తీసుకోవాలి. పండుమిర్చిని ఎప్పుడు కూడా మీరు చాలామంది కడగరు. పండుమిర్చి కడిగితే కనుక పాడైపోతుందని. ఒకవేళ మీరు కడుక్కోవాలి అనుకుంటే ఇలా ముచికలు ఉంటేనే, అంటే తొడియాలు ఉంటేనే మాత్రమే కడుక్కోవాలి, లేకపోతే పండుమిర్చిని కడుక్కోకూడదు. ఒకవేళ కడిగినా కూడా ఇలా ఐదారు కాయలు కడిగి వెంటనే గుడ్డబెట్టి తుడవాలి. ఇలా ఖచ్చితంగా ఒక్కొక్క కాయని తుడవాల్సిందేను. అస్సలు తడి తగిలితే మళ్ళీ పచ్చడి నిలవ ఉండదు. చాలామంది గుడ్డబెట్టి మాత్రమే తుడుస్తారు. ఇక అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తొడిమలు తీసిన వాటిని అయితే అస్సలు కడగొద్దు. వాటిని ఇలా క్లాత్లో, ఇదిగో ఇలా తొడిమలే ఉంటాయి కదా, ఇలాంటివి క్లాత్లో పెట్టి నీట్గా తుడుచుకోవాలి. కడిగారంటే ఆ పైనుంచి కాయల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. మీరు కడిగితే మాత్రం ఒక పది నిమిషాలు, ఒక పావు గంట ఎండలో పెట్టుకోండి, లేదా ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. కడకపోతే మాత్రం ఇలా క్లాత్ పెట్టి తుడుచుకోండి. అది మీ ప్రాంతంలో ఉన్న అలవాటుని బట్టి ఉంటుంది. ఇలా తొడియాలు తీయక ముందు మాత్రమే కడగండి. తర్వాత అన్ని తొడియాలు తీసి రెడీగా ఉంచుకోండి. చక్కగా నాటు టమాటాలు ఇలా కోవలుగా ఉన్నాయి కాకుండా ఇలా తప్పడగా ఉన్న కాయలు తీసుకోండి, అవైతేనే ఉంటుంది. టమాటా ఎప్పుడు ఈ పచ్చడి పెట్టుకోవడానికి, అంటే మనం ఇది ఎండలో ఆరపెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కాబట్టి ఈ టమాటాలు దీనికోసం మంచి కలర్ ఉన్న టమాటోలు కావాలి. అన్నీ పండినవే కావాలి, కానీ మెత్తగా మాత్రం ఉండకూడదు, అన్నీ గట్టిగా ఉండాలి పట్టుకుంటే. తర్వాత ఇలా మధ్యలో తొడి ఉంటుంది కదా, అది కోసేయండి. తెల్లటి భాగాన్ని కూడా ఉంటే తీసేయండి. అలా గట్టిగా ఉండి ఉడికినా కూడా అది గట్టిగానే ఉంటుంది, నలగదు. ఇదిగో ఇలా లోపల తెల్లగా ఉంటే ఆ భాగాన్ని తీసేసేయండి. ఈ తొడిమెను కూడా తీసేయండి. టమాటాలకు మందులు కొట్టినప్పుడు ఎక్కువ ఆ తొడిని దగ్గరే మందులు స్టాక్ అయిపోయి ఉంటాయంట. ఇలా టమాటా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్యాన్లో కొంచెం వేరుశనగ నూనె, అంటే ఒక గరిటె వేసుకోండి. వేసుకొని తర్వాత ఈ టమాటా ముక్కలన్నింటినీ వేసుకోండి. టమాటాలు అన్నీ కట్టి ఇప్పుడు నేను కేజీ టమాటాలకి కొలత చెప్తాను. ఇవి కేజీ టమాటాలు ఇలా ముక్కలు కోసి వేసుకున్న తర్వాత వీటిని అలా కాసేపు వేసుకు వేపించుకుంటే నీరు వస్తుంది. ఇలా నీరు వచ్చే వరకు దగ్గరుండి కదుపుతూనే ఉండండి, వదిలేయద్దు. ఇలా కదుపుతూ ఉంటే కనుక మీకు టమాటోలో నుంచి నీరు వస్తుంది. నీరు వచ్చే వరకు మాత్రం అలా కదుపుతూనే ఉండాలి. స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, హైలో పెట్టద్దు. ఇప్పుడు పండుమిర్చి, ఈ పండుమిర్చిని సబ్ శుభ్రంగా తుడుచుకొని గంట సేపు ఆరబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో ముందు ఈ పండుమిర్చిని పేస్ట్ చేసుకోండి.
ఈ పండు మిర్చి గురించి చెప్పాలంటే ఇవి గుంటూరు సైడ్ మిరపకాయలు అయితే చాలా ఘాటుగా ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా చప్పగా ఉంటాయి. అందుకని గుంటూరు సైడ్ మిరకాయలు అయితే ఇప్పటికిప్పుడు అంటే ఒక నెల రోజుల్లో పచ్చడి తినాలి అనుకుంటే కేజీకి పావు కేజీ మిరకాయలు మాత్రమే సరిపోతాయి. లేదు మీరు నిలవ ఉంచుకోవాలి అనుకుంటే కేజీకి అర కేజీ లెక్కన కలుపుకోవాలి. నిలవ ఉండాలి అంటే రెండు మూడు నెలల తర్వాత తినే పచ్చడి అయితే కేజీకి అర కేజీ వేసుకోవాలి. ఇప్పటికిప్పుడు తినే పచ్చడికైతే కేజీకి పావు కేజీ వేసుకుంటేనే ఘాటుగా ఉంటాయి. లేదు ఇవి ఘాటుగా ఉన్నాయి, లేదు మాకు తెలియదు అనుకునేవాళ్ళు ఈ పండు మిర్చిని అలా పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకొని మీకు ఎంత క్వాంటిటీ పడితే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ కేజీ టమాటాలకి వంద గ్రాముల ఉప్పు అంటే టీ గ్లాస్ నిండా సీ సాల్ట్ కళ్ళుప్పు వేసుకున్నాను. అదే కనుక మామూలు సాల్ట్ టేబుల్ సాల్ట్ అయితే కనుక మీరు కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత చూసి వేసుకోండి. ఉప్పు వేసేసరికి టమాటాల నుంచి ఇలా ఫుల్గా నీరు వస్తుంది. ఈ నీరంతా కొంచెం సేపు బాగా ఉడికిన తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఈ సీజన్లో వచ్చే టమాటాలు కొంచెమైనా పులుపు ఉంటాయి కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. అదే కనుక సీజన్లో కాని టమాటాలకైతే పావు కేజీ వేసుకోవాలి, టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఇప్పుడు నేను వేసు ఇప్పుడు ఇలాగా ఈ చింతపండు కూడా వేసుకొని ఉడికించుకోండి. పండు మిర్చి క్వాంటిటీ మీరు రుబ్బుకునేటప్పుడు మొత్తం వేయకుండా, మీ దగ్గర ఉన్నదంతా వేయకుండా కాస్త కాస్త వేసుకొని మీరు కారం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడుకప్పుడు తినే పచ్చడి కోసం చెప్తున్నాను. ఇప్పటికప్పుడు తినేది ఘాటుగా ఉంటే తినలేరు కదా, అందుకని కొంచెం క్వాంటిటీ ఇప్పుడు పావు కేజీ మాత్రమే సరిపోతుంది. ఇలా టమాటోలంతా ఇలా చిక్కబడే వరకు ఉంచుకోవాలి. కారం వేసిన పచ్చడి అయితే టమాటాలు కొంచెం లూజ్గా దించుకోవాలి, కానీ పండుమిర్చి వేసిన పచ్చడి మాత్రం టమాటాలని కొంచెం తిక్కుగానే అంటే నీరు తక్కువ ఉండేటట్టే దించుకోవాలి. అలా అయితేనే పండుమిర్చి కూడా తడితడిగా ఉంటుంది కదా, పచ్చడి మరీ పల్చగా అయిపోతుంది మీరు ముందు దించారంటే. తర్వాత నాలుగు వెల్లుల్లిని అలా ఒలుచుకొని ఇందాక మనం పండుమిర్చి వేసిన జారు ఉంది కదా, దానిలో వేసుకొని మెత్తగా చేసుకొని ఇదిగో ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు పండుమిర్చిని మీరు పండుమిర్చి దొరికిన రోజు మీకు టమాటాలు దొరకలేదు, టమాటాలు దొరికిన రోజు మీకు పండుమిర్చి దొరకలేదు అనుకోండి, పండుమిర్చి దొరికిన రోజు పండుమిర్చిని ఇందాక చూపించినట్టు పేస్ట్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే అది అది నెల రోజులు ఉంటుంది. మీరు టమాటాలు ఎప్పుడు దొరికితే అప్పుడు దానిలో కలుపుకొని రుబ్బుకోవచ్చు. ఈ చిట్కా నచ్చితే పాటించండి. తర్వాత రెండు స్పూన్ల మెంతులు వేసి ఇదిగో ఇలా పేలే వరకు చిటపట్లాడే వరకు వీటిని వేయించండి. తర్వాత వీటన్నిటిని ప్లేట్ ప్లేట్లోకి తీసుకోండి. పచ్చడి ఎప్పుడు గ్రైండర్లో కానీ రోట్లో కానీ వేసుకుంటే పచ్చడి క్వాంటిటీ వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను గ్రైండర్లో ముందు మెంతులు వేస్తున్నాను.
పొడి గ్రైండర్లో మెంతులు వేస్తే కనుక రెండు స్పూన్ల వరకు, ఇంకా అంతకంటే ఎక్కువ వేస్తే నలగదు, కానీ రెండు స్పూన్ల వరకు మెంతులు వేస్తే చాలా మెత్తగా ఇలా పొడి అవుతుంది. ఇలా పొడి అయిన తర్వాత మాత్రమే మీరు ఈ టమాటో మిశ్రమాన్ని వేయండి. ఫస్ట్ టమాటో చింతపండు, ఇంకా దానిలో ఉప్పు వేసిన టమాటో చింతపండు మిశ్రమం మాత్రమే వేశాను. ఎందుకంటే టమాటోలో ఇంకొంచెం గడ్డల్లాగా ఉంటుంది, చింతపండు కూడా ఉంది కదా. ముందు ఇదంతా నలిగిన తర్వాతే పండుమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఇదంతా కొంచెం బాగా నలిగిన తర్వాత గ్రైండర్లో వేయటం వల్ల పండుమిర్చిలో ఉన్న గింజలన్నీ కూడా చక్కగా నలుగుతాయి, పచ్చడి బాగుంటుంది. అదే మిక్సీలో వేశారంటే గింజలు నలగవు. ఇప్పుడు మనం వెల్లుల్లిని మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా పండుమిర్చిలో కలిపి ఈ పండుమిర్చి పేస్ట్ని ఇప్పుడు కాస్త కాస్త కొంచెం ఉంచుకొని మొత్తం వేసుకోండి. పావు కేజీ సరిపోయింది నాకు. మీరు మీ క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా మొత్తం వేసి పండుమిర్చిలో గింజలన్నీ నలిగే నలిగేలాగా మళ్ళీ ఇంకొక పది నిమిషాలు పావు గంట సేపు చక్కగా నలగనివ్వండి. పచ్చడి ఎప్పుడైనా సరే గ్రైండర్లో కొంచెం ఎక్కువసేపు నలిగితేనే పచ్చడి క్వాంటిటీ ఒదిగిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. మీకు ముక్కలు కావాలంటే మాత్రమే మీరు ముందు తీసుకోండి, కానీ లేదంటే మెత్తగా కావాలనుకున్న వాళ్ళు గింజలతో సహా నలిగేటట్టు. చూశారు కదా, ఇదిగో పచ్చడి గింజ ఎక్కడా గింజ లేదు. అలా అయితే మనకు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. పండుమిర్చి గింజలు తగిలినా తొక్కలు తగిలినా కొంతమంది తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇలా పచ్చడి అంతా చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. మొత్తం ఒకేసారి మనం పచ్చడి తాలింపు పెట్టుకోవసరం లేదు. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మేర తాలింపు పెట్టుకొని మిగిలింది సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం వేరుశనగ నూనె కాస్త వేసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర మాత్రమే నేను వేసుకుంటాను. శనగపప్పు మినపప్పు వేస్తే కనుక నిలవ ఉండే కొందికి ఆ పప్పులు పచ్చట్లో ఉన్న నీరంతా లాగేస్తాయి. అందుకని నేను శనగపప్పు మినపప్పు వేయను. తర్వాత కొంచెం వెల్లుల్లి తరుగు కూడా వేసి దీని అంతటినీ బాగా వేపుకోవాలి. దీని అంతటినీ వేపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకొని ఈ పచ్చడిని వేసుకోవాలి. పసుపు కూడా వేసి బాగా వేగిన తర్వాత పచ్చడి వేసుకోవాలి. మనం బాగా నిలవ ఉండే పచ్చడి అయితే నూనె పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే పచ్చడి వేసుకోవాలి. నేను కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. ఇది అప్పటికప్పుడు తినే పచ్చడి కొంచెం క్వాంటిటీ కాబట్టి స్టవ్ ఆపేసి పచ్చడి వేసుకోవచ్చు వేడి నూనెలోనే. ఇది పూర్తిగా నిలవ ఉండటానికి కాదు, కొంచెమే వేసుకున్నాను పచ్చడి తాలింపు. కొంచెం వేసుకున్నాం కాబట్టి మనం వేడి నూనెలో వేసుకుని ఇలా బాగా కలుపుకోవచ్చు. చాలా రుచిగా ఉండే ఈ tomato pandu mirchi pachadi చాలా బాగుంటుంది. ఇందాక నేను పండుమిర్చి తొక్కు అలా చేసి పెట్టాను చూసారా, అది మీరు చింతకాయల్లోకి గోంగూరలోకి కూడా వేసుకోవచ్చు. ఇలా టమాటోల్లోకి కాకుండా అలా చేసి పెట్టుకున్నారంటే కొంచెం ఉప్పు పసుపు వేసి చేసి పెట్టుకున్నారంటే కనుక చక్కగా వేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని చక్కగా సీసాలో స్టోర్ చేసుకొని మీరు సర్వ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.